హనుమాన్ దండకం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం బాలార్కా సదృశాభావం రామదూతం నమామ్యహం. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తిం ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం. పఠంచున్ ప్రభాతంబు సాయంత్రము నీ నామ సంకీర్తనలు చేసి నీ రూపు వర్ణించి నీ మీదనే దండకం బొక్కంటి చేయి నూహించి నీ మూర్తిగా వించి నీ సుందరం పెంచి నీదు సదా దాసుండనై రామ భక్తుండనై నిన్ను నే కొల్చిదన్. నీ కటాక్షమ్మునం చూచితే వేడుకలు చేసితే నా మొరానించితే నన్ను రక్షించితే అంజనా దేవ గర్భాన్వయ దేవ నిన్నెంచ నేనెంత వాడన్. దయాశాలవై చూచితే దాతవై బ్రోచితే దగ్గిరన్ పిలిచితే తొలి సుగ్రీవునికి మంత్రివై స్వామి కార్యంబునందుండి శ్రీరామ సౌమిత్రి చూచి వారిని చాలించి సర్వేశ పూజించు యబ్దాను చంబంటు గావించి ఎవ్వాలినం చంపి కాకుత్సులకు దయాదృష్టి వీక్షించి కిష్కింద కేతించి శ్రీరామ కార్యార్థమై లంకిని కేతించి లంకిని చంపయున్ లంకయున్ గాల్చియన్ భూమి చంచూసి ఆనందముప్పంగ ఆ ఉంగరం తెచ్చి ఆ రత్నమున్ తెచ్చి శ్రీరామునికిచ్చి సంతోషింపంచేసి సుగ్రీవన్ అంగదున్ జాంబవంతాది నీలాచలంగూడి ఆ సేతువున్ దాటి వానరోన్ముఖ కలయి దైతుల్యం త్రుంచ రావణుండంత కాలాగ్ని ఉగ్రండవై కోరి బ్రహ్మాండమైనట్టి ఆసక్తి నన్వేసి ఆ లక్ష్మణన్ మూర్ఛ నొందింపగా నొప్పుడే పోయి సంజీవిని తెచ్చి సౌమిత్రికి నిచ్చి ప్రాణంబు రక్షింపగా కుంభకర్ణాది వీరాలతో పోరి చెండాడి శ్రీరామ బాణాగ్ని వారందరిన్ రావణం చంపగానంత లోకంబులానందమై ఉండ నవ్వేలనన్ సవ్వి విభీషణుని తెచ్చి పట్టాభిషేకంబు చేయించి సీతామహాదేవిని తెచ్చి శ్రీరామునికిచ్చి అయోధ్యకు వచ్చి పట్టాభిషేకంబు సంరంభమయ్యున్న నీకన్న నాకెవరు గూర్మి లేరంచ మున్నించుచున్ రామభక్తి ప్రశస్తంబుగా నీ నామ సంకీర్తనలు చేసితే పాపమున్ భయమున్ కలిగినే సకల సామ్రాజ్యమున్ కలిగినే సంపత్తులను కలిగినే వానరాకార యో భక్త మందార యో పుణ్య సంచార యో వీర యో శూర నీవే సమస్తము నీవే మహాఫలముగ వెలసి ఆ తారక బ్రహ్మమంత్రంబు పఠించిన స్థిరముగా వజ్రదేహమ్మునందాల్చి శ్రీరామ శ్రీరామానుచు మన పూరి అయి ఎప్పుడం తప్పకందలుచు నా జీహ ఎందుండి నీ దీర్ఘ దేహంబు త్రైలోక్య సంచారివై రామనామాంకిత ధ్యానివై ఆ బ్రహ్మవై బ్రహ్మ తేజంబునన్ రౌద్రకల్వ నీ జ్వాల కళ్ళలో మహావీర హనుమంత ఓంకార హీంకార శబ్దాంబులన్ భూత ప్రేతాంబులన్ పిశాచంబులన్ శాకిని డాకిని త్యాదులన్ గాలి దెయ్యంబులన్ నీదు ఆలంబనన్ చుట్టి నేలంబడంగొట్టి నీ ముష్టి ఘాతంబులం బహు దండంబులన్ రోమఖండంబులన్ త్రుంచి కాలాగ్ని రుద్రండవై బ్రహ్మ ప్రభాసితాంబై నీ దివ్య తేజంబులను చూచి రారా నా ముద్దు నరసింహయంచున్ దయా దృష్టి వీక్షించి నన్నేలు నా స్వామి. నమస్తే ఆంజనేయ నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే నమస్తే నమో నమః. జై శ్రీ ఆంజనేయ.